హాయ్ అండి అందరికీ, welcome to KS vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ సూపర్గా చికెన్ లివర్ ఫ్రై చేస్తున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చికెన్ బాగా కడిగి పెట్టుకొని, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం ఆయిల్, కొంచెం పెరుగు వేసుకొని నైటే మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకొని బాగా ఫ్రై అయ్యాక కొంచెం కసూరి మేతి, ఒక లవంగ, ఒక యాలకు, ఒక దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. తగినంత పసుపు వేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక మనం కలిపి పెట్టుకున్న చికెన్ లివర్ని ఇందులో వేసుకోవాలి. సిమ్ములో పెట్టుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెట్టుకోవాలి. 5 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. మెల్లగా కలపాలి, చిదిమిపోకుండా. చికెన్ లివర్ ఎలా ఉంటుందంటే మెత్తగా ఉంటుంది కాబట్టి తొందరగా ఇట్లా విరిగిపోయినట్టు అవుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి, అడుగంటనీయకుండా చూడాలి. చూడండి ఎలా వస్తుందో. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో చెప్పండి. గుమగుమలాడే చికెన్ ఫ్రై ఎలా ఉందో చూడండి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై అవ్వనివ్వాలి. తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని పచ్చి ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా ఎక్కువ తినకూడదండి, హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను వేసుకోను ఎక్కువ. మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. లైట్గా వేస్తున్నానండి గరం మసాలా. మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. పూర్తిగా మగ్గినాక చికెన్ లివర్ ఫ్రై ఎలా అయిందో చూడండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. సూపర్ స్పెషల్గా చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిందండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి ఎలా వచ్చిందో, సూపర్ సూపర్గా ఉంది.